జాతి లేదా మతం కారణంగా ప్రజలను లక్ష్యం చేసుకునే రాజకీయాలకు స్వస్తి పలికి తన జన్మదినం రోజునే నేడు ఏప్రిల్ 24వ తేదీన బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నల్లగొండ పార్లమెంటరీకి ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన మన ప్రియతమ నేత విరిగినేని అంజయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా మీరు ఎంపీగా గెలుపొంది ఎన్నో పదవులు చేపట్టి ప్రజలకు మరింత చేరువై వారి అభ్యున్నతికి తోడ్పడాలని కోరుకుంటూ మీ Sheikh Hussain, star electrical Amaron battery dealer, Nidamanuru మండల కేంద్రం, నల్గొండ జిల్లా.